Hello friends, welcome back to John Friends. Doctor NTR University of Health Sciences BPT, BSc MLT and BSc AHSకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఫేజ్ 1కి సంబంధించినటువంటి రిపోర్టింగ్ వీడియో అనమాట ఇది. సో ముందుగా అందరికైతే happy Republic Day. And one more thing, ఒకటి ఏంటంటే ఎవరైతే రిపోర్టింగ్ చేయాలి అనుకుంటున్నారో, సో మనకి రిపోర్టింగ్ లాస్ట్ డేట్ అయితే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను. సో ఇక లాస్ట్ డేట్ ఫర్ రిపోర్టింగ్ వచ్చేసి జనవరి 30 వరకు మీరు రిపోర్టింగ్ చేయొచ్చు. రిపోర్టింగ్ అంటే మీకు ఏ కాలేజీలో అయితే సీట్ అనేది అలర్ట్ అయిందో, ఏ కాలేజీలో అయితే సీట్ అనేది అలర్ట్ అయిందో, సో ఆ కాలేజీకి వెళ్ళి నాకు ఈ కాలేజీలో సీట్ అనేది కన్ఫర్మ్ చేయండి సో అని మనము అప్రూవల్ పొందడానికి చేసే ఒక ప్రక్రియ అనమాట. సో మీరు ఆ కాలేజీకి వెళ్ళాలి, కాలేజీలో మీ యొక్క సర్టిఫికేట్స్ అండ్ మీ యొక్క ట్యూషన్ ఫీజ్ అండ్ మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే అందించాలన్నమాట. సో దీనికి గాను అండ్ అదేవిధంగా మీకు ట్యూషన్ ఫీజ్ అనేది పే చేయాలి ఫ్రెండ్స్. ట్యూషన్ ఫీజ్ పే చేయాలి అంటే సో ఆ ట్యూషన్ ఫీజ్ ఎంత ఉంటుంది, ఏంటిది అనేది కొంచెం కొంచెం మనకు తెలిసి ఉండాలన్నమాట. సో ఆ యొక్క ప్రక్రియ అంటే మీకు తెలియాలి ఎంత ఉంటుంది నార్మల్గా అని చెప్పేసి, సో తెలియాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియోలో నేను ట్యూషన్ ఫీజు గురించి క్లియర్ కట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఓకేనా? సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేయండి. సో వన్స్ మీరు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి సర్వీసెస్లోకి వచ్చేసి మీ యొక్క ఫైనల్ పేమెంట్ అంటే allotment order generation by click చేసేసి, సో మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసేసుకొని పేమెంట్ చేసేసిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసేసుకొని ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ టు ప్రింట్అవుట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి కానీ 5600 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది అలాట్మెంట్ ఆర్డర్ కొరకు. సో డెబిట్ కార్డ్ అంటే ఏటీఎం కార్డ్తోని లేదా క్రెడిట్ కార్డ్తోని మీరైతే పేమెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా? సో ఇది ఫస్ట్ ఫేజ్లో వచ్చిన అంటే ఇప్పుడు మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అనేది అవసరం లేదు, నాకు సెకండ్ ఫేజ్లో మంచి కాలేజ్ కావాలనుకుంటున్నాను అనేసి అనుకుంటే, సో అయినప్పటికీ మీరు ఈ యొక్క పేమెంట్ అనేది చేశారనుకోండి, సో మీరు రిపోర్టింగ్ చేయకున్నా కానీ సెకండ్ ఫేజ్కి మళ్ళీ అలాట్మెంట్ ఆర్డర్ కొత్త వస్తుంది కదా, కొత్త కాలేజ్లో మళ్ళీ సీట్ వస్తుంది కదా సెకండ్ ఫేజ్లో, సో అప్పుడు మళ్ళీ పే చేయని అవసరం లేదు. ఇప్పుడు కనుక పే చేసేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసేసుకొని నెక్స్ట్ మళ్ళీ సెకండ్ ఫేజ్కి వెళ్తే, if in case దీంట్లో రిపోర్టింగ్ చేయకుండా కూడా వెళ్తే మళ్ళీ మీరు పే చేయని అవసరం లేదు. ఒక్కసారి పే చేసేస్తే అన్ని ఫేజెస్కి ఇది సరిపోతుంది అనమాట అమౌంట్. ఓకే, సో టాపిక్లోకి వచ్చేద్దాం. సో ఎంత ఉంటుందన్న జనరల్గా ఫీజు అనేసి అని మాట్లాడుకున్నట్టయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు అయితే మనకి క్లియర్ కట్ ఇవ్వడం అయితే జరిగింది. ఒక్కసారి నేను మీకు చూపిస్తాను. మనకి ఇది గత కొన్ని ఇయర్స్ నుంచి అయితే కాన్సిక్యూటివ్ ఇయర్స్ నుంచి అయితే మనకి ఇదైతే ఉందన్నమాట ఈ యొక్క డేటా. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కనుక list of BPT for the academic year అని చెప్పేసి ఉంది. సో ఈ ఇయర్ కూడా అంతే ఉంటుందన్నమాట, ఏం ఎక్కువ ఉండదన్నమాట. బీపీటీకి నార్మల్గా చూసే బీపీటీకి అన్నింటికి చూసుకోండి. బీపీటీ వాటికి ఎంత ఉంది ఇక్కడ 19,000 ఉంది. ఇటువైపు నేను గ్రీన్ కలర్లో హైలైట్ చేస్తాను చూడండి, 19,000 ఉంది. మీకు ట్యూషన్ ఫీజు వచ్చేసి 19,000 ఉందన్నమా. సో అదే ఇప్పుడు కేఎన్ఆర్యూహెచ్ఎస్ అంటే పక్క పక్క స్టేట్లో వాళ్ళు చూసుకుంటే కనుక 75,000, 45,000, 50,000, 80,000 వరకు కూడా కొన్ని కాలేజీలో అయితే వాళ్ళైతే ఛార్జ్ చేస్తున్నారు ట్యూషన్ ఫీజు కింద. సో ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ ఇది చూడండి, దీనికి మాత్రమే ఓన్లీ 40,000 అయితే ఉంది. ఒక్కసారి అయితే చూసుకోండి. ఇలా కొన్ని కాలేజెస్ మాత్రమే ఉంటుంది, ఆల్మోస్ట్ అన్ని కాలేజెస్కి 19,000 ఉంటుందన్నమాట. ఓకేనా? సో మీరు ఇది 19,000 ఉంది, ఒక్కసారి అయితే చూసుకోండి. This is for BPT physiotherapy వాళ్ళకి. ఓకేనా?
ఇది ఎస్వి రీజియన్ కాలేజెస్ అండ్ ఇది సారీ, ఇది ఎస్వి రీజియన్ కాలేజెస్ అండ్ ఇందాక చూసినటువంటివి మొత్తం ఏయూ రీజియన్కి సంబంధించినటువంటి కాలేజెస్ అనమాట. ఓకేనా? సో ఈ రకంగా 19,000 తీసుకొని మీరు వెళ్తే అయిపోతుంది. లేదంటే మీకు వాళ్ళు కాల్ కూడా చేశారనమాట. ఆ కాలేజ్ వాళ్ళు కాల్ చేసి కూడా చెప్తారు. సో ఇది అనమాట, మీకు సీట్ వచ్చింది కదా, ఇంత అమౌంట్ అయితే Tuition Fee అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది, ఇది లాస్ట్ డేట్, ఎప్పుడు వస్తారు ఏంటి అనేది అడుగుతారనమాట. సో వాళ్ళు అడిగినా అడగకపోయినా కానీ, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల అడగరు. సో వాళ్ళకి if in case reporting చేయాలనుకుంటే వస్తారు కదా అని చెప్పేసి కొన్ని కాలేజ్ వాళ్ళు పట్టించుకోరు అనమాట. సో అలాంటప్పుడు మీరు సో 30 లోపు వెళ్ళి రిపోర్టింగ్ చేయాలి. ఓకేనా? సో ఇది ఇక్కడ మనకి లిస్ట్ ఆఫ్ బీఎస్సీ ఎంఎల్టీ కాలేజ్కి సంబంధించిన ఫీజు అయితే చూసుకున్నట్టయితే కనుక ఇలా మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్కి, గవర్నమెంట్ ఎంఎల్టీ కాలేజెస్కి fee fixed by govt of AP అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకి ఎంతో తెలియదు, తక్కువనే ఉంటుంది. ఒకసారి అయితే మీరు వాళ్ళు కాల్ చేసిన తర్వాత వెళ్ళొచ్చు, లేదంటే డైరెక్ట్ వెళ్ళి కూడా, లేదంటే మీ రిలేటివ్స్ ఎవరైతే ఇక్కడ ఈ అడ్రస్లో ఉంటారో సో వాళ్ళకి కాంటాక్ట్ అయ్యేసి ఎంత ఉంటుందో ఒకసారి తెలుసుకోండి అని చెప్పేసి కూడా మీరు అనొచ్చు. సో అంతగా ఏముండదు, ప్రైవేట్ కంటే కొంచెం తక్కువనే ఉంటుంది. ఓకేనా? అండ్ కొన్ని గవర్నమెంట్ కాలేజ్లో ఎక్కువనే ఉంటుంది ప్రైవేట్ కంటే కూడా. సో ఇది మీరు గమనించగలరు. సో అన్నింటికీ తక్కువ ఉంటుంది గవర్నమెంట్ కదా అనేసి అనుకోకూడదు. ఫస్ట్ Tuition Fee అయితే ప్రతి ఒక్కరు ఫస్ట్ ఇయర్లో పే చేయాల్సిందే. సో అది తప్పదు, అది Tuition Fee అనేది పే చేయడం అనేది రూల్. సెకండ్ ఫేజ్ నుంచి మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది కదా, సో అప్పుడు మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. సో ఆల్మోస్ట్ మనకి ఎంఎల్టీకి కూడా 19,000 రూపీసే ఉంది, చూసుకోండి. AU region and SV region both వాటికి 19,000 ఉంది. సో ఇది ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు. అండ్ ఇక్కడ కొన్ని కాలేజ్కి వేరే ఉంటుందని చెప్పేసి అన్నాను కదా. సో ఇక్కడ చూడండి, Shri Vikas institute of medical sciences. So దీనికి మాత్రం 20,100 రూపీస్ అయితే ఉందన్నమాట. ఇలా కొన్ని కాలేజ్కి వేరే ఉంటుంది. ఓకేనా? సో ఆ రకంగా ఉంటుంది, మీరు చూసుకోండి. అండ్ పారామెడికల్ కాలేజెస్కి చూసుకున్నట్టయితే కనుక పారామెడికల్ కాలేజ్కి ఆల్మోస్ట్ అన్ని గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి కాబట్టి సో గవర్నమెంట్ కాలేజ్కి ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. అండ్ వాళ్ళు కాల్ కూడా చేస్తారు, మ్యాక్సిమం అంతే ఉంటుంది, 19,000 లేదా 25,000 లోపు ఉండొచ్చు, ఎక్కువ అయితే ఉండదు. ఓకేనా? 25,000 లోపు అయితే ఉంటుంది మనకి నార్మల్గా, ఎక్కువ చేసినా తక్కువ చేసినా కానీ ఇంతే ఉంటుంది. అండ్ ప్రైవేట్ కాలేజెస్కి ఈ యొక్క పారామెడికల్ దాంట్లో చూస్తే కనుక 19,000 ఉంది, same as like BPT and MLT వాటికి ఎంత ఉందో సో అంతే ఉందన్నమాట. ఓకేనా? సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంతే ఉంది. సో 19, 19, 19,000. ఓకేనా? ఇది పారామెడికల్ అండ్ అన్ని కోర్సెస్కి లైక్ బీఎస్సీ అనస్థీషియా టెక్నాలజీ కావచ్చు, సో రీనల్ డయాలసిస్ టెక్నాలజీ కావచ్చు, ఎమర్జెన్సీ టెక్నాలజీ కావచ్చు, రెస్పిరేటరీ థెరపీ కావచ్చు, సో రేడియోథెరపీ కావచ్చు, ఇలా అన్నింటికి చూస్తే కనుక 19,000 ఉంటుంది. సో మీకు కామన్ ఫిగర్ ఏంటి అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే,
ఫ్రెండ్స్, ఏపీ ఎంసీఈటీలో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra college of nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం 80,000కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.
ఉంటుంది. సో మీకు కామన్ ఫిగర్ ఏంటి అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 19,000 రూపీస్ అయితే Tuition Fee కింద పే చేయాలి. దీంట్లో మళ్ళీ ఇన్స్టాల్మెంట్ పద్ధతి అట్లాంటిది ఏమి ఉండదు. ఓకేనా? సో 19,000 రూపీస్ మాత్రం పే చేయాలి, ఒకటేసారి పే చేయాలి. ఫేజ్ 1లో సీట్ వచ్చిందా, ఫేజ్ 1 రిపోర్టింగ్కి వెళ్తున్నామా, రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ నువ్వు ఇక్కడ 5,600 రూపీస్ పే చేసినటువంటి అలాట్మెంట్ ఆర్డర్ ఉంది కదా, ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ తీసుకెళ్ళాలి. అండ్ ఇక్కడ 19,000 రూపీస్ ఉంది కదా, ఈ యొక్క 19,000 రూపీస్ తీసుకెళ్ళాలి. సో ఇది డీడీ ఫార్మాట్లో తీసుకురమ్మని కొందరు అంటారు. సో క్యాష్ తీసుకెళ్ళినా యాక్సెప్ట్ చేస్తారు. సో డీడీ అంటే ఆ యొక్క అడ్రస్ అయితే కరెక్ట్గా మీరు డీడీ తీయాల్సి ఉంటుంది. ఓకేనా? సో డీడీ అంటే డిమాండ్ డ్రాఫ్ట్, బ్యాంక్లోకి వెళ్ళి కట్టాల్సి ఉంటుంది ఆ కాలేజ్ పేరు పైన. దీనికి గాను మళ్ళీ ఏటీఎం కార్డ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో రిపోర్టింగ్ వెళ్ళే వాళ్ళు బీ షూర్ మీ యొక్క ఏటీఎం కార్డ్ తీసుకెళ్ళండి. అండ్ క్యాష్ ఉంటే క్యాష్ తీసుకెళ్ళండి. అండ్ క్యాష్ తీసుకెళ్ళినప్పటికీ ఏటీఎం కార్డ్ తీసుకెళ్ళండి. అండ్ ఏ సర్టిఫికేట్స్ మర్చిపోకూడదు, అన్ని సర్టిఫికేట్స్ ఫ్రమ్ మీకు bonafide school bonafide certificates and intermediate certificate, intermediate memo, 10th memo, caste, income and అదేవిధంగా EWS certificate, if in case PWD అంటే పీడబ్ల్యూడీ సర్టిఫికేట్ అండ్ అదేవిధంగా మైనారిటీ క్యాండిడేట్స్ ఉంటే కనుక మైనారిటీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. సో మైనారిటీ యొక్క మీ సేవ సర్టిఫికేట్స్ తర్వాత తీసుకెళ్ళినా పర్లేదు, రిపోర్టింగ్ మాత్రం మీ యొక్క SSC marks memo, intermediate marks memo, bonafide certificates and intermediate యొక్క లాస్ట్ ఎక్కడ చదివినారో ఆ యొక్క టీసీ అయితే తీసుకెళ్ళాలి ఒరిజినల్. ఓకేనా? సో ఒరిజినల్తో పాటు 2 కాపీస్ ఆఫ్ జిరాక్స్ కాపీస్తో పాటు మీ యొక్క పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో 19,000 రూపీస్ అయితే కామన్గా ఉంది, చూసుకోండి. 19,000 ఇవి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో అంతే, ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే పక్క కాలేజ్ వాళ్ళు చూసే కనుక 75, సో ఇప్పుడు కూడా మీరు చూడండి 75 ఉంది వాళ్ళకి. అండ్ 80,000 ఉంది బీపీటీకి. సో మోస్ట్లీ అండ్ పారామెడికల్ వాటికి కూడా 40,000 50,000 ఉంది పారామెడికల్ వాటికి. ఓకేనా? సో అంత డిమాండ్ పెరిగిపోయింది అక్కడ. సో మనకి ఇంకా మన యూనివర్సిటీ ఇలా ఉంది కాబట్టి సో ఇది ఒక సేఫ్ అనేసి మనం అయితే భావించవచ్చు అనమాట. ఓకేనా? సో అండ్ అదనమాట విషయం. సో ఈ యొక్క వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా ఎవరైతే గవర్నమెంట్ కాలేజ్లో రిపోర్టింగ్ చేసినారో ఇదివరకు, సో ఎంత ఫీజు ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి ఫ్రెండ్స్ ప్లీజ్. అది ఎందుకంటే వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. That's it. Thank you for watching this. Have a nice day.